హలో వ్యూవర్స్, అందరికీ నమస్కారములు. మన ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వ్యూవర్స్ అందరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి కానీ తెలంగాణ రాష్ట్రానికి కానీ ఏదైనా తుఫాన్ ముప్పు పొంచి ఉందా లేదా అనే దాని గురించి వీడియోలో క్లియర్ కట్గా అయితే చూద్దాం. ఇక ముందుగా ప్రస్తుతం బంగాళాఖాతంలో ఒక ఉపరితల ఆవర్తనం అయితే ఏర్పడటం జరిగింది. అది మరొక 2 రోజుల్లో బలపడి అల్పపీడనంగా మారే అవకాశం ఉంది. 24వ తారీఖు అది బలపడి వాయుగుండంగా మారే అవకాశం ఉంది. అలాగే 25వ తారీఖు అది తుఫానుగా మారి 25 నుంచి 28 మధ్యలో తీరాన్ని తాకే అవకాశం అయితే ఉంది. ఇది ఎక్కడ తీరాన్ని తాకే అవకాశం ఉందో ఒకసారి క్లియర్ కట్గా చూద్దాం. ఇప్పటికే మనం అయితే చెప్పడం జరిగింది, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి కొంచెం తక్కువ అవకాశాలు అయితే ఉన్నాయి. కాబట్టి ముఖ్యంగా ఇది బంగ్లాదేశ్ లేదంటే ఒడిశా రాష్ట్రం లేదంటే వెస్ట్ బెంగాల్ రాష్ట్రం, ఈ రెండు రాష్ట్రాలతో పాటుగా బంగ్లాదేశ్ దేశం ఏదో ఒక ప్రాంతంలో ఇది తీరాన్ని తాకే అవకాశం ఉంది. ఇది తీరాన్ని తాకే సమయంలో ముఖ్యంగా 50 కిలోమీటర్లకు పైగా గాలులు వీచే అవకాశం ఉంది. దాదాపు 50 నుండి 100 కిలోమీటర్ల దగ్గరలో గాలులు ఉంటాయి. అలాగే ముఖ్యంగా కొంచెం భారీ వర్షాలు ఎక్కడైతే తీరాన్ని తాకుతాయో ఆ ప్రాంతంలో భారీ వర్షాలు ఉండే అవకాశం ఉంది. అలాగే ఉరుముల తీవ్రత కూడా కొంచెం ఎక్కువగా ఉండే అవకాశం ఉంది. ప్రస్తుతానికి మాత్రం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి అయితే ఈ తుఫాను ముప్పు అయితే లేనట్లే, 80% వరకు కూడా దాదాపు లేదు. ఏదైనా 20% అయితే ఛాన్స్ ఉంది. ఒకవేళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం వైపుగా వస్తే మాత్రం ఇది పెను విధ్వంసం సృష్టించే అవకాశం ఉంది. ప్రస్తుతానికి మాత్రం ఈ తుఫాను ముప్పు అయితే లేదు. కానీ రానున్న రోజుల్లో ఏమైనా దిశ మార్చుకుంటే వచ్చే అవకాశం అయితే ఉంది. అదేమైనా దిశ మార్చుకుంటే మీకు క్లియర్ కట్గా అప్డేట్ అయితే ఇస్తాను. ప్రస్తుతానికి మాత్రం ఏపీ తెలంగాణకి తుఫాను ముప్పు దాదాపు లేనట్టే. కాకపోతే 1% అవకాశం ఉన్నా కానీ మనమైతే తీసేయవలసిన అవసరం లేదు. కాబట్టి తుఫాను ఏమైనా ముప్పు ఉంటే మాత్రం మీకు అప్డేట్ అయితే ఇస్తాను. ప్రస్తుతానికైతే ఎలాంటి ముప్పు అయితే లేదు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో, తెలంగాణ రాష్ట్రంలో ఎండల తీవ్రత ఎక్కువగా ఉంటుంది ఈ తుఫాను సందర్భంలో. ఎందుకంటే తుఫాను ఎప్పుడైతే బంగ్లాదేశ్ లేదంటే వెస్ట్ బెంగాల్ రాష్ట్రం వైపుగా వెళ్తుందో ఆ సందర్భంలో వర్షాలు కానీ అలాగే ముఖ్యంగా బంగాళాఖాతంలో ఏర్పడే మేఘాలు కానీ అన్నీ కూడా అటువైపుగా వెళ్తాయి. కాబట్టి ఆ సందర్భంలో ఎక్కువగా భారీ ఎండలు అయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో, తెలంగాణ రాష్ట్రంలో చూసే అవకాశం అయితే ఉంది. ఇది ఓవరాల్గా తుఫాను ముప్పు యొక్క క్లియర్ కట్ అప్డేట్. ఏపీకి తెలంగాణకు ప్రస్తుతానికి తుఫాను ముప్పు లేనట్లే. ఏదైనా దిశ మార్చుకుంటే మాత్రం ఉండే అవకాశం ఉంది.